మీడియా మిత్రులకు కూడా నేను గత ఐదు సంవత్సరాల మునుపు నాగులపల్లి ఉమ్మడి గ్రామ పంచాయతీగా సర్పంచ్గా ఎన్నుకోవడం జరిగింది. మరి అక్కడ నా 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 వంతు అయిన కాడికి అనేక అభివృద్ధి కార్యక్రమాలు ప్రజల సహకారంతో అక్కడ ఉన్న నాయకులతోని మరి మంచి చక్కటి పరిపాలన చేయడం జరిగింది. ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా మరి అలానే అక్కడ ఉన్న మద్యపానం నిషేధం చేయడం అనేది. తదుపరి ఎక్స్ఎమ్మెల్యే అంజయ్య యాదవ్ ద్వారా అన్న మాకు ఊరికి గ్రామానికి అభివృద్ధి కావాలని నేను టీఆర్ఎస్లో చేరడం జరిగింది. ఆయన అన్న ప్రకారంగా మాటకు ఒక కోటి తొంభై ఏడు లక్షల రూపాయలు గ్రామానికి బీటీ రోడ్ ఇవ్వడం జరిగింది. మరి అలానే నూతన గ్రామ పంచాయతీ అలాగే చేయడం జరిగింది. మరి కొత్త గ్రామ పంచాయతీ బిల్డింగ్ కూడా ఇరవై లక్షలు మంజూరు చేయడం జరిగింది. అనేక కార్యక్రమాలు ఆయన ఒక బీసీ కమిటీలు ఇవ్వడం జరిగింది. ఇంటింటికి నల్ల ఇవ్వడం జరిగింది. ఇరవై ఐదు మందికి వృద్ధాప్య పింఛన్లు ఇవ్వడం జరిగింది. ఎలాంటి గ్రామ ఉన్న స్కీము ప్రతి ఒక్కటి వినియోగించడం జరిగింది. మరి అన్న అన్న సహకారంతో ఒక రామాయణము సొంత డబ్బులతోని నిర్మించడం జరిగింది. మొన్ననే శివాలయం లేకుండా ఊర్లో స్లాబ్ కూడా వేయడం జరిగింది. మళ్ళీ అలానే పోచమ్మ టెంపుల్కు సీసీ రోడ్డు లేకుండే రోడ్డు ఇబ్బంది ఉంటే అది కూడా పూర్తి చేయడం జరిగింది. మరి ఇంకోటి మన మాంకల్లమ్మగా బోనాల గుడికాడ కూడా అక్కడ కూడా సీసీ నిర్మాణం జరగడం జరగడం జరిగింది. మనం అడిగినప్పుడు గత గత ప్రభుత్వంలో కూడా ఇరవై ఇండ్లు మంజూరు చేయడం జరిగింది. అనివార్య కారణంలో గవర్నమెంట్ చేంజ్ అవ్వడం వల్ల మరి అది చేయలేకపోయినాము. మన మా ఊరికి అదనంగా ఒక రోడ్డు కావాలి ఇబ్బంది అంటే Bobbil Cheruvu Farooq Nagar to C S K via Rasmalagudem వరకు రెండున్నర కోట్ల రూపాయలు ఎక్స్ఎమ్మెల్యే అంజయ్య గారు మంజూరు చేయడం జరిగింది. దానికి పొలం అడిగింది నన్ను, అన్న ఈ పొలం నాదే అంటే పది గుంటల భూమి కూడా మరి హనుమాన్ టెంపుల్ వరకు ఇస్తానని చెప్పడం జరిగింది. చెప్పినాక రోడ్డు కూడా మంజూరైంది. మరి గత నాగులపల్లి కాడ కొంత పెండింగ్ ఉండే రోడ్డు అది ఆల్రెడీ నలభై లక్షలు మంజూరు చేసిండు. అది మొన్న నూతన గవర్నమెంట్ వచ్చినాక అది పూర్తయింది. మరి అందువల్ల కొన్ని ఇళ్ళు కూడా మంజూరైనా అవి కూడా పూర్తి అవుతున్నాయి. ఒకవేళ మళ్ళీ నాకు రెండోసారి మూడోసారి సర్పంచ్ అవకాశం ఇస్తే ఈ పెండింగ్ పనులు ఏవైనా ఏవైనా ఉన్నాయో అవి కంప్లీట్ పూర్తి చేయడానికి నా వంతు కృషి చేస్తా. ప్రజల సహకారం మంచిగా ఉంది. ఇదంతా చేయడానికి ముఖ్య కారణము మా ప్రజల ఆశీర్వాదం. అవతల వారు ఏం చెప్తారంటే ఏవో రకరకాలు చెప్తారు, అది చేస్తాం ఇది చేస్తాం. ఎక్కడ పది సంవత్సరాలు కూడా రెండు ఊర్లల్లో మద్యపాన నిషేధం విధించడం జరిగింది. ఇది ఒక గొప్ప విషయం. నలభై ఏడు గ్రామ పంచాయతీలకు ఆదర్శ గ్రామంగా తీర్చి తీర్చిదిద్దడం జరిగింది. ఉమ్మడి గ్రామ పంచాయతీ ఉన్నప్పుడే ఇంటింటికి మరుగుదొడ్డి నిర్మించడం జరిగింది. ముఖ్యమైన విషయం. ఎప్పుడైతే ఊర్లోకి వెళ్తే బయట ఎవరు టాయిలెట్ పోతే ఫోటో తీసి చెప్పడం జరిగింది. అప్పుడు ఒక పంచాయతీ సెక్రటరీ నరసింహ సార్ ఉండే, ఆయన సహకారం బాగుండే చేయాలని. ఇప్పుడు ఊరు బాగా ప్రశాంతమైంది, సీసీ రోడ్లు అయినాయి, నీటి సమస్య తీరింది. ఇప్పటి వరకు ఊరు మంచి అభివృద్ధిలో పథకం తీసుకుపోయినా దీనికి అందరూ మా ప్రజల సహకారము. మళ్ళొక్కసారి అవకాశం ఇస్తే ఐదు సంవత్సరాలు నిస్వార్థంగా పనిచేస్తానని కోరుకుంటున్నాను.
పబ్లిక్ చెప్పేది ఏంటంటే ప్రధానమైన.
అది అది సమాచారము కొంచెం అది రాంగ్ ఇన్ఫర్మేషన్ అది. అయితే గత సంవత్సరం కిందంటే ఒకప్పుడు నేను డిప్యూటీ సర్పంచ్ ఉండగా అసలు రోడ్డు రోడ్డు గుంతలకుండే, నా సొంత ట్రాక్టర్ ఉంటే ఒక నడువుల వరకు మొత్తం మట్టి సొంతంగా పోయడం జరిగింది. అయితే అండర్ డ్రైన్ మొన్న డబ్బులు రాకుండా కూడా ఎలక్షన్ అయిపోయినాక సర్పంచ్కి పదవి అయిపోయినాక హనుమాన్ టెంపుల్ టు పట్వారి నాన్నడింటి వరకు దాదాపు రెండు వందల మూడు వందల మీటర్ల వరకు అండర్ డ్రైన్ కంప్లీట్ చేయడం జరిగింది. అశోక్ హౌస్ టు బొడ్రాయి అది కూడా కంప్లీట్ చేయడం జరిగింది. మరి అక్కడి నుంచి చెదురుబాయి వరకు కూడా అది కూడా కంప్లీట్ జరిగింది. దీన్ని ఏంటంటే ఎమ్మెల్యే అంజయ్య యాదవ్ సహకారం నాకు వస్తుందని చెప్పి చేయడం జరిగింది. అది కూడా మూడు సంవత్సరాల దాదాపు ఇరవై ఐదు ముప్పై లక్షల రూపాయలు పెండింగ్ ఉన్నాయి. మీ అందరికీ తెలుసు, కొంతమంది సర్పంచ్ యాభై మంది ఆత్మహత్య చేసుకున్నారు. ఒకవేళ నాకు కూడా అనుభవం లేకపోతే మరి నేను కూడా అన్న ఆత్మహత్య అవుతు అవుతున్నాను. ఇప్పుడు జీపీ బిల్డింగ్ పైసలు పెండింగ్ ఉన్నాయి, సీసీ రోడ్లు పెంచి పెండింగ్ ఉన్నాయి, అండ్ అండర్ డ్రైనేజ్ పెండింగ్ ఉన్నాయి. ఇట్లా చూస్తే ఎందుకంటే మనకు అను అనుభవం ఎక్స్పీరియన్స్ ఈజీఎస్సీ కూడా కూడా ఏ స్కీమ్ ఉన్నా మా లేబర్తోని రాసమల్ల కూడా నావలపల్లి వయా వరకు చెట్లు నాటడం జరిగింది. చక్కటి వాతావరణం. ఒకప్పుడు చూస్తే ఏంది రోడ్డు పక్కన పిచ్చోడు అంటున్నాను, పొద్దులేసి చెత్త పడతానని చెప్పి. దాన్ని కూడా మా గ్రామ పంచాయతీ సిబ్బంది చక్కగా సహకరించారు. మరి అది పూర్తి చేయడం జరిగింది. నా ఒక్కటే ఆశయము సిఎస్కే బొబ్బిలి చెరువు వయా రాసమల్ల కూడా బీటీ రోడ్ బీటీ రోడ్ కావాలని నా ఆకాంక్ష. దానికి పది గుంటల భూమి ఇస్తాని నేను అందరి సమక్షంలో ఎక్స్ఎమ్మెల్యే అంజయ్య యాదవ్ మాట చేయడం జరిగింది. దానికి MLA M L C M L C Naveen Reddy దగ్గర కూడా మాట్లాడినా, అన్న దానికి ఏం లేదు, సర్పంచ్ గెలిచిరా, అవసరం ఉంటే మినిస్టర్ కోమటిరెడ్డి కోమటిరెడ్డి వెంకటరెడ్డి మంత్రున్నాడు, పార్టీలు వేరైనా అభివృద్ధి విషయంలో కలిసిపోదాం చెప్పడం జరిగింది. మనకు అలా ఎలాంటి డోకా లేదు. అవసరం అనుకుంటే మనం మళ్ళీ సర్పంచ్ అయితే ఇప్పుడున్న ఎమ్మెల్యేని కూడా పట్టుకొని ఏం చేయాలో అది చేస్తా. దీనికి అందరూ కూడా మా ప్రజలు
జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే.
మీరు చెప్పండి లాస్ట్ ఉంగరం గుర్తు.
నాకు మరి అందరి మద్దతుతోని ఉంగరం గుర్తొచ్చింది. నా ఉంగర ఉంగరం గుర్తుకు అందరూ ఓటేసి గెలిపిస్తారని వీళ్ళందరికీ కోరుకుంటూ ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, ఉంగరం.